గారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా అయినా సరే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి. One zero six four number మళ్ళీ చెప్తున్నానండి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వారిని మేము పట్టుకుంటాం, చర్యలు తీసుకుంటాం. చుక్కా సూర్యనారాయణ విఆర్ఓ పేరు చుక్కా సూర్యనారాయణ, ఎమ్మలమండ గ్రామ విఆర్ఓ.